హాయ్ అండి, నేను ఈ 3 మ్యాంగోస్ తోటి మాగాయ పెడుతున్నానండి. నేను ఆల్రెడీ ఇట్లకి పైన తొక్క తీసేసానండి. 3 మ్యాంగోస్ నేను ఇలాగా తురుము చేసేసాను చెక్కేసి. ఇప్పుడు వీటితో నేను మాగాయ ఎలా పెట్టాలో చూపిస్తాను. హాయ్ అండి, నేను ఇప్పుడు మాగాయ తొక్కుడు పచ్చడి చేస్తానండి. దానికి కావాల్సింది నిన్న నేను మామిడికాయలు ఇవి చేసి ఉంచాను. ఇగోండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు కారం అండి. ఆ గ్లాస్తోనే అండి ఒక హాఫ్ గ్లాస్ ఆవపొడి ఇదిగోండి మిక్సీ చేసి ఉంచాను. దీనికి కావాల్సినంత వెల్లుల్లి. ఇప్పుడు దీంతో 4 గ్లాసులు ఆయిల్ వేస్తానండి, ఒక గ్లాసు ఉప్పు వేస్తానండి, అంతేనండి. ఇదిగోండి, ఇందులో సాల్ట్ ఈ గ్లాస్తో ఒక గ్లాసు, ఈ గ్లాసు హాఫ్ గ్లాస్ ఆవపిండి, ఇదేమో 2 గ్లాసు కారం, వెల్లుల్లి, నూనె ఏమో దీంతో 2 గ్లాస్ వేస్తానండి. ఇదిగోండి, నేను కలిపాను. ఇప్పుడు దీంతో ఆయిల్ వేస్తున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాస్ వేస్తాను. ఒకవేళ చాలా పోతే మళ్ళీ ఒక గ్లాస్ వేసుకోవచ్చు, మన ఇష్టమేనండి. మన మాగాయ తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆయిల్ ఊరిన తర్వాత వేసుకోండి, అప్పుడు ఎంత పడుతుందో మనకు తెలుస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిదండి, పాడవకుండా ఉంటుందండి. ఇంతేనండి, ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది.